సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధానంలో ఆచార్య కిలా భరద్వాజ మహర్షి గారి యొక్క కృపా కటాక్షాలతో ఈరోజు సాయి సన్నిధి గ్రంథంలోని అంశాలని వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు సత్సంగంలో సాయి అవతార కార్యం యొక్క ఉద్దేశం ఏమిటో మనం తెలుసుకుంటూ, ఆనాడు అంటే పద్దెనిమిది వందల యాభై ఆరు ఆ ప్రాంతంలో బ్రిటిష్ వారు పరిపాలిస్తున్నారు మన దేశాన్ని. అప్పుడు మనలో పరస్పరం కూడా అందరికీ భేదభావాలు కల్పించింది బ్రిటిష్ ప్రభుత్వం. కల్పించి వాళ్ళు మనం దేశాన్ని పరిపాలించారు. అంటే అందరిలో కూడా అనైక్యత కలిగించారు, ఐకమత్యాన్ని తీసివేశారు. అటువంటి పరిస్థితిలో సాయి అవతరణ జరిగింది. సాయి అవతరణ జరగ జరిగిన ఉద్దేశం కూడా ఏంటంటే అందరినీ ఐకమత్యం చేయాలి. కులము, మతము, జాతి, వర్గము, లింగ భేదం లేకుండా మనమందరం ఒక కుటుంబం అనే భావన కలిగింపజేయాలి. అందుకని ఆయన వేష భాషల్లో కానీ, ఆయన ఉన్న మసీదులో కానీ అన్నిటిలో కూడా సర్వమత సామరస్యమే కలిగి ఉంటుంది. ఉండింది మసీదు, ద్వారకామాయి, అగ్ని వెలిగించడం, తులసికోట ప్రదర్శించడం, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది? మత సామరస్యాన్ని మనం చాటాలి. అంతేకాకుండా శ్రీరామనవమి ఉత్సవము, ఉరుసు ఉత్సవము రెండు ఒకే రోజు జరిపించడం, సహపంక్తి భోజనాలు, వీటి యొక్క అంతరార్థం ఏమిటి? నైతికంగా అడుగంటుకుతున్న జీవిత విలువలని వెలుగు వెలుపలికి తీసుకురావడం, అంటే పునర్జీవనం కావించడం. పునర్జీవనం అంటే చావు బతుకుల్లో ఉండేవాడిని పునర్జీవనం ఎలా అంటామో, ఈ సత్యము, ధర్మము, ఈ సమైక్యత అనే సమైక్యత ఐకమత్యం కూడా చావు బతుకుల్లో ఉంది, దాన్ని మేల్కొల్పడం. అందుకోసంగా బాబా ఏం చేశాడు? మొట్టమొదటి హిందూ ముస్లిం సమైక్యత, వర్ణభేదాలకు అతీతమైన ప్రేమానుబంధాలు. అంటే వర్ణ భేదాలకు అతీతమైన ప్రేమానుబంధాలు అంటే వర్ణం అంటే అన్నీ వచ్చేది, అంటే ఏ భేదం లేదు, ఉన్నది ఒకటే ఒక ప్రేమ. రెండవది నైతిక బలాన్ని చేకూర్చగల ఆధ్యాత్మిక గ్రంథ పఠనాలు.
అందుకోసంగా భగవద్గీత కావచ్చు, రామాయణం, భాగవత రామాయణం కావచ్చు, ఇవన్నీ పారాయణ చేయించాడు. ఎందుకోసం? మనలో ఐకమత్యం చాటు చాటడం కోసంగా. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఎవరి మతధర్మాన్ని వాళ్ళు పాటించుకోమని చెప్పాడే కానీ, అంతేగాని మత భేదం వద్దని చెప్పాడు. ఈ ఐకమత్యత అన్ని చేసేటప్పటికీ బ్రిటిష్ ప్రభుత్వానికి కోసం భయం వేసింది. అనైక్యత వల్ల మనం వాళ్ళు పరిపాలించుకుంటారు. ఐకమత్యం వచ్చిందనుకోండి మనకి స్థానం ఉండదేమో అని భయపడింది. భయపడి ఆ షిరిడీ ప్రాంతంలో బాబా పైన నిఘా పెట్టారు. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు కలుస్తున్నారు. ఆ నిఘా పెట్టేప్పటికీ అంటే వాళ్ళ అధికారానికి ముప్పు పడుతుంది, వాళ్ళకి భయం. అప్పట్లో కపర్ది, కాకా దీక్షిత్తు ఇటు బాబాని సేవిస్తున్నారు, అటు రాజకీయంలో ఉన్నారు. కాబట్టి వీళ్ళు షిరిడీలో బాబాను ఆశ్రయించారు కాబట్టి ఇంకా ఎంతమంది ఉన్నారు ఏమో అని వాళ్ళు భయపడ్డారు. అందుకే ఉరుసు ఉత్సవం శ్రీరామజయం అంటే ప్రభుత్వం ముందు అంగీకరించలే, పర్మిషన్ ఇవ్వలే. అంటే వీళ్ళ ఐక్యత కలిగి ఉండి మనకి ఇబ్బంది కలిగిస్తారు ఉద్దేశంతో. దాంతోపాటు బాలగంగాధర తిలక్ కూడా ఇతను దర్శిస్తుండేవాడు. అప్పుడే పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయి తిరుగుబాటు వచ్చింది. ఇవన్నీ వాళ్ళకి భయం వేసి బాబా మీదే నిఘా పెట్టారు. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు ఎక్కువసేపు ఉంటున్నారు, ఏమేమి మాట్లాడుతున్నారు. అందుకే అప్పుడు డైరీ పెట్టారు కాబట్టి బాబా దగ్గర ఒక దొంగ వచ్చి బాబా నాకు ఇచ్చాడని చెప్పేటప్పటికి అప్పుడు ఆ డైరీ చూస్తే బాబా షిరిడి వదిలి వెళ్ళినట్టుగా లేదు, వచ్చినట్టుగా లేదు. అంటే ప్రతి ఊళ్ళో ప్రవేశిస్తారు కదా, రాకపోకలు లేవు. అందువల్ల బాబా దొంగ కాదని నిర్ధారణ అప్పట్లో చేశారు. ఇలా బాబా తను ఆశ్రయించిన అందరి యోగక్షేమం చూస్తుండేవాడు. ఇటు రాజకీయ నాయకుల్లో భక్తి ఉంది. ఆ రాజకీయ ఆ భక్తి దీనికి స్వాతంత్రం సంపాదించాలి, స్వార్థం కోసం కాదు. బాలగంగాధర తిలక్ని జైల్లో వేస్తే అతను విడిపించడానికి కపర్దే తన యావదాస్తిని కూడా పోగొట్టుకున్నాడు. శాస్త్రం వరకు కూడా ఎంతో కృషి చేశాడు. దేనికోసం? స్వాతంత్రం ఎవరి కోసం? మా కపర్దే బాలగంగాధర తిలక్. అందుకని బాబా వాళ్ళకి ఆసరా, వాళ్ళ క్షేమ సమాచారం బాబా చూసుకునేవాడు. అట్లాగే బాలగంగాధర తిలక్ను కూడా వెయ్యి కళ్ళతో కనిపెట్టుకునేవాడు కపర్దే. ఒకరోజు బాలగంగాధర తిలక్కు, కపర్దే అందరూ షిరిడీకి వచ్చారు. షిరిడీకి వచ్చి కాసేపు నేను పోవాలని అనుకున్నారు వాళ్ళు. కానీ అందరూ ఏమన్నారంటే ఉండు మధ్యాహ్నం వరకు ఉండండి అని బలవంత పెట్టారు ఈ కపర్దేని, ఈ బాలగంగాధర తిలక్. వెంటనే వీళ్ళు బయలుదేరుతూ ఉంటే సరే అందరూ కలిసి బాబా దగ్గరకు వచ్చారు. బాబా దగ్గరకు వస్తే బాబా ఎంతో సంతోషంగా ఉన్నాడట. అలా సంతోషంగా ఉండడం ఎన్నడూ చూడలేదు అంటున్నాడు. అలా సంతోషంగా ఉండడం నేను ఎన్నడూ చూడలేదన్నాడు. మరి ఎందుకు అంత సంతోషం వచ్చింది? కపర్దే, తిలక్కు, ఇంకా బూటి వీళ్ళందరూ ఉన్నారు. ఈ కపర్దేని తిలక్కని చూడగానే బాబాకి ఎందుకు అంత సంతోషమైంది, ఏమిటి కారణం అంటే ఇక్కడ బాబా సంతోషపడడానికి కారణం ఏంటంటే వాళ్ళలో నిస్వార్థమైన ప్రేమ, ఇంకా అంటే త్యాగం. వాళ్ళలో ఉన్న నిస్వార్థ త్యాగమే బాబాను ఆకర్షించింది, అందుకని ఆనందపడ్డాడు. అంటే మహాత్ముడు ఎప్పుడు త్యాగమే, ప్రేమను పంచడమే. ఆ లక్షణాలు ఎవరు ఎదుటిలో ఎవరు ఎవరికి ఉంటుందో మరి నాకు సంతోషంగా ఎలా ఉంటుంది? మనం చూస్తానే బాబా ముఖం బాగా విప్పారింది, సంతోషంగా ఉండాడు అని ఎందుకు ఇట్లా రాయాల్సి వచ్చింది? అందుకోసం మనం వివరించుకుంటున్నాం. బాబా సంతోషంగా ఉండడం నేను ఎన్నడూ చూడలేదన్నాడు. అంటే అందరూ గొంతు కొరుకులు వచ్చేవారు బాబా దగ్గరికి, ఇతరుల కోసంగా ప్రార్థించేవాళ్ళు వచ్చేవాళ్ళు లేరు కాబోలు. బాబాని వాపాడు ఇక్కడ ధన నా ధన రాసాదులుగా ఉంది, అడిగేవాడు లేడు. అంటే జ్ఞానధన రాసి ఉంది, అడిగేవాడు లేడు. ఇప్పుడు ఈ తిలక్కు ఈ కపర్దే వాళ్ళ కోరిక అంటే ఏమి లేదు. అంటే వాళ్ళు వాళ్ళు త్యాగబుద్ధి, అంటే త్యాగబుద్ధిని చూస్తే భగవంతుడి సంతోషము. కానీ మనం అలవర్చుకోవాల్సింది, మనం గ్రహించవలసింది నిస్వార్థమైన బుద్ధితో ఏ కార్యక్రమం చేయి. ఇక్కడ నిస్వార్థం అంటే ఏది ఆశించి చేయకుండా ఉండు, ఏది ఇచ్చినా ప్రసాదంగా తీసుకో. ఆ పని చేసే దాంట్లో నష్టం కలగవచ్చు, కష్టం కలగవచ్చు. లాభమే రావాలని చేయొద్దు, నష్టమే రా కలుగుతుందేమని అనుకోవద్దు. లాభం రావాలని చేయొద్దు, నష్టం కలుగుతుంది అనుకోవద్దు. అలా ఎప్పుడైతే నువ్వు నీ కార్యాన్ని వర్తిస్తావో అది భగవంతుడు సంతోషపడతాడు. అదేవిధంగా సంతోషంగా ఉన్నాడు. వెంటనే బాలంగాతను చూస్తున్నాడు, లోకమాన్య బాలంగాతను చూస్తున్నాడు. చూస్తూ మనుషులంతో దొంగ దుష్టులు, ఎవరిని నమ్మవద్దు జాగ్రత్త. మనుషులు ఎంతో దుష్టులు, ఎవరిని నమ్మవద్దు జాగ్రత్త అని ఆయన చూసి చెప్పాడు. ఎందుకు చెప్పుకుంటాడు? నువ్వు స్వాతంత్రం కోసం పోరాడుతున్నావు, జాగ్రత్తగా గమనించు, జాగ్రత్త వహించు, అందరినీ నమ్మవద్దు. ఎందుకంటే ఈ మన బ్రిటిష్ ప్రభుత్వంలో మన వాళ్ళే బ్రిటిష్ ప్రభుత్వం వారికి సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు కదండి, అల్లూరి సీతారాం పట్టించిన వాళ్ళు కావచ్చు. అందుకని మనుషులతో దృష్టిలో ఎవరిని నమ్మవద్దు, జాగ్రత్త.
అంటే మనుషుల్లో మానవత్వం అడుగంటిపోతుంది, స్వార్థం పెరుగుతుంది. కాబట్టి దుష్టులుగా ఇక్కడ బాబా చెప్పాడు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎవరు నమ్మవద్దు. అతను కాబట్టి వీళ్ళని అందరూ నమస్కరించుకున్నారు. తీసుకుని వీళ్ళు బయలుదేరుతుంటే బాబా అన్నాడు, ఎందుకు ఇంత ఎండలో పోతున్నారు మీరు, భోంచేసి వెళ్ళండి అంటే. అప్పుడు పోతే బ్రిటిష్ ప్రభుత్వానికి పట్టుబడతాడేమో, కొంచెం ఆలస్యం అయితే బ్రిటిష్ ప్రభుత్వం వాసనలు అటు వెళ్ళిపోతే వీళ్ళు వెళ్ళవచ్చేమో, ఎందుకంటే నిఘా ఉంది అక్కడ. శ్రీలోకి వచ్చారు, రాసుకొని ఉన్నారు, ఇంకా వాళ్ళు వస్తున్నారేమో. అంటే ఎందుకు బాబా చెప్తున్నాడో మనకేమైనా అర్థం కాదండి. భోజనం చేసి వెళ్ళండి అని భోజనం పెట్టమని చెప్పాడు. కొంచెం విశ్రాంతి తీసుకున్న తర్వాత అప్పుడు బయలుదేరమన్నాడు. బాబా ఊది ఇచ్చి బయలుదేరాడు. అప్పుడు బాలంగారు ఒక మాట అంటాడు, మేము మా ఆశయం సాధించుకోగలుగుతామా, మేము మా ఆశయం సాధించుకోగలుగుతామా అన్నాడు. మేము పదం వాడాడు బాలంగారు తిలక్. వెంటనే బాబా అన్నాడు, అల్లా మాలిక్, ఆ నిర్ణయం సమయం వచ్చినప్పుడు భగవంతుడే ప్రసాదిస్తాడు, అంతవరకు వేచి ఉండు. భగవంతుడు ఒకటి వరం ఇచ్చిన తర్వాత వాడిని ఆశించడానికి భగవంతుడి వల్ల కూడా కాదు, అంతవరకు మనం వేసి ఉంది. పాపం పండితే కానీ అంటారు కదా, పదం వాడతారు కదా. అంటే అంటే మనందరి అనైక్య పాప ఫలితమే వాళ్ళు వాళ్ళు పరిపాలిస్తున్నారు. రావణాసురుడికి వరం ఇచ్చాడు, హిరణ్యకశిపుడికి వరం ఇచ్చాడు, ఇచ్చింది శివుడే, బ్రహ్మే. కానీ వాళ్ళ పతనం వరకు కొంతకాలం వెయిట్ చేశారు. అంటే వాళ్ళ పాపం పెరగాలి కదా. ఎట్లంటే నా పూర్వకర్మ వల్ల నాకు బాగా డబ్బు వచ్చేసింది, కోటీశ్వరులు చెప్పాను. మళ్ళీ దీన్ని కష్టపడకుండా దీన్ని ఖర్చు పెట్టుకుంటున్నాను అనుకోండి, మళ్ళీ నాకు ధనవంతుడు నేను కాలేను. భగవంతుడు ఇస్తాడు, నీకు డబ్బులు ఇచ్చాడు పూర్వ పుణ్యం వల్ల, దీన్ని నువ్వు వృద్ధి చేసుకో, సద్వినియోగం చేసుకుంటే అంటే అంతకంత పెరుగుతూ ఉంటుంది. అలాగే ఖర్చు పెట్టుకున్నావు అనుకోండి, ఖర్చు చూస్తూనే ఉంటాడు అంతే, పాపం పండేదో చూస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ ఏం చెప్తాడు, సమయం వచ్చినప్పుడు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఇంతవరకు అందరి కోసం నువ్వు శ్రమించావు, ఇక నీ శ్రేయస్సు కోసం కూడా శ్రమించి విశ్రాంతి తీసుకో అని తిలక్ చెప్తున్నాడు బాబా. అల్లా అచ్చా కరేగా, విశ్రాంతి తీసుకోవాలి పదం వచ్చారు, వెంటనే జైల్లో పెట్టారు. ఇప్పటి వరకు నువ్వు ఇతరుల కోసం శ్రమించావు, ఇప్పుడు నీ కోసం నీ శ్రేయస్సు కోసం కూడా నువ్వు శ్రమించి విశ్రాంతి తీసుకో అన్నాడు. నీ కోసం కూడా శ్రమించు, నీ శ్రేయస్సు కూడా శ్రమించు. అప్పుడు జైల్లో పెట్టి నేను గీతారహస్యం గ్రంథం రాశాడు.
రహస్యం రాయాలంటే శ్రమించాలనా? ఆ శ్రమించాడు, విశ్రాంతి తీసుకున్నాడు. అంటే రెస్ట్ జైల్లో. అంటే ఇతరుల కోసమే కాదు, నీ కోసం కూడా నువ్వు కృషి చేసుకో. కొంతకాలం గ్యాప్ ఇచ్చాడు. అటువంటి ఆశీర్వచనం లభించింది బాలగంగాధర తిలక్కి. ఈ నిఘాలో భాగంగానే తెల్ల ప్రభుత్వం వాళ్ళు షిరిడీలో చక్రనారాయణ అనే ఒక క్రిస్టియన్ని బాబా మీద నిఘా పెట్టాడు. అంటే బాబా విచ్చలవిడిగా డబ్బులు పంచుతున్నాడని, దక్షిణలు ఎక్కువగా వసూలవుతున్నాయని అవన్నీ లెక్కేసి ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయం పన్ను విధించాలని దగ్గర ఉండి ఆ చక్రనారాయణ వ్యక్తిని నియమించారు. ఇక్కడ హిందువులు కానీ ముస్లింలు కానీ నియమిస్తే పక్షపాతం వహిస్తారనే ఉద్దేశంతో ఈ క్రైస్తవుని నియమించారు. అంతేకాకుండా హిందువులు ముస్లింలు కనుక ఘర్షణ పడితే అది అవకాశంగా తీసుకొని బాబాను అరెస్ట్ చేయాలని వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే బాబాని శ్రీరామోత్సవం చేస్తాడు, ఉత్సవం చేస్తున్నాడు, ఐకమత్యం పెంచుతున్నాడు, అలాగే స్వాతంత్ర పోరాటే వాళ్ళకి ఆశ్రమిస్తున్నాడు. మళ్ళీ వాళ్ళకి ఏం చెప్పి పంపిస్తాడో తెలియదు. కానీ బాబానే అరెస్ట్ చేయాలని వాళ్ళ ఆలోచన. ఓ చిన్న తగాదా పెట్టాను సంగతి. అంటే వాళ్ళు ఎంత చేసినప్పటికీ బా భగవంతుడి అనుగ్రహం సముద్రం లాంటిది, వారి ఆలోచన కాకిరెట్ట లాంటిది, అదే పనిచేస్తుంది. అయిన తర్వాత ఏ శక్తి కూడా, ఎందుకంటే లోక కళ్యాణ కార్యానికి నిస్వార్థంగా ఏ పని చేసినా ఏ శక్తి వచ్చినా దానికి అడ్డు రాదు. స్వార్థం కోసం పనిచేస్తే ఏదైనా శక్తి అడ్డు రావచ్చేమో, కానీ జగత్ కళ్యాణం కోసంగా, లోక కళ్యాణం కోసంగా, సమాజ శ్రేయస్సు కోసంగా మనం మనం ఎంచుకుంటున్నాం. లోక కళ్యాణం పెద్ద పెద్ద, జగత్ కళ్యాణం పెద్ద పెద్ద పదాలు. సమాజ శ్రేయస్సు కోసంగా నువ్వు ఏ కార్యక్రమం చేసినా దానికి ప్రకృతి నీకు సహకరిస్తుంది. అందులో స్వార్థము అనేది ఆ మూడు అక్షరాలు లేకుండా ఉండాలి. కాబట్టి ఇవన్నీ షిరిడీలో జరుగుతున్నప్పుడు చక్రనారాయణ గమనిస్తూనే ఉన్నాడు. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎంత డబ్బు వస్తుంది, ఏం చేస్తున్నారు అనేది ఇవంతా గుర్తించిన తర్వాత ఆయనకి ఆయనకు వచ్చిన భావం ఏంటంటే, ఎవరొచ్చినా ఏమిచ్చినా బాబా పంచుతున్నాడు డబ్బులు, ఎవరు ఇవ్వకపోయినా డబ్బులు పంచుతున్నాడు. రోజు ఐదు రూపాయలు వచ్చింది, పంచింది వెయ్యి రూపాయలు ఉంది. మరి ఎట్లా లెక్క వస్తుంది అది? పోనీ తగదా ఉంచుకున్నాడంటే ఒక్క పైసా కూడా ఆయన ఉంచుకోలేదు.
ఎవరిపైనా కూడా ఇష్టంగా ఉన్నట్టుగా ఇతను కనిపించలేదు. అంటే బాబా ప్రీతిగా ఒకరిపై ప్రీతిగా ఉన్నాడు అని బాబా అనిపించలేదు. పోనీ డబ్బు మీద మోహం ఉందా అంటే డబ్బు దాచిపెట్టుకోవడం తెలియదు. అంటే డబ్బు మీద ప్రీతిని దాచిపెట్టుకోవడం, కొంత పంచడం అట్లా ఉందంటే అట్లా కూడా లేదు. అంటే డబ్బు మీద కూడా ప్రీతి లేదు. ఇవన్నీ చూస్తున్నాడు. ఎవరు అడుగుతున్నాడా బలవంతంగా అంటే అది లేదు. ఎవరివాడు వాలంటీర్ ఇస్తున్నారు అంతే, ప్రజలే తమకదే ఇస్తున్నారు. ఇప్పుడు చందా వసూలు చేసుకోవడం అనుకోండి, చందా వసూలు చేసుకోవాలంటే ఒకడు చందా వసూలు చేస్తున్నాడు, దీనికి అకౌంట్ ఉందా? ఇతరులకు ప్రీతిపరంగా ఇస్తున్నారు, దానికి అకౌంట్ ఏముంటుంది అంటే నా ఇష్టం నేను ఖర్చు పెడతాను అంటాడు ఇచ్చేవాడు కూడా. కాబట్టి ఎక్కడా కూడా ఇక్కడ బాబాని ఈ తప్పు అని చెప్పడానికి ఆస్కారం లేకుండా ఉంది ఇక్కడ. తత్ఫలితంగా ఇది ఇతనికి గౌరవం ఏర్పడింది. ఎవరికి? చక్రరాని వ్యక్తికి. బాబా మీద నిఘా పెట్టారు, చక్ర క్రిస్టియన్స్ పెట్టారు. ఇవన్నీ గమనిస్తుంటే ఎక్కడా కూడా బాబా దొరకలేదు. ఎక్కడా ఒక డాట్ పెడదామన్నా ఇక్కడ అవకాశం లేదు. వీడు బాగా ఇతనికి బాబా మీద భక్తి భావం పెరిగింది. పోనీ భిక్షాటనపోతున్నప్పుడు అప్పుడు మన ఎంక్వైరీ ఏమి ఇచ్చినా తీసుకుంటున్నాడు బాబా. ఇది వద్దు అని చెప్పలేదు, ఇది కావాలని చెప్పలేదు, ఏది లభించినా దానికి పనిచేస్తున్నాడు. మరి ఎక్కడ అభ్యర్థిగా ఏం చేస్తాము? బాబాని ఏ ఏ ఏ భావంతో అతన్ని అరెస్ట్ చేయాలనుకుంటారు? ఏ భావంతో అతన్ని తప్పు ఉందని నిర్ణయించగలరు? కాబట్టి వాడు సమాధించినప్పుడు కూడా వాడి వద్ద బాబా వద్ద పదహారు రూపాయలు మాత్రమే ఉంది. ఇప్పుడు డబ్బులు మూట కట్టుకుని ఉంటానంటే అది కనపడలేదు. అయినప్పటికీ బాబా పంచిన ధనం కొన్ని వందల వేల రూపాయలు ఉండేది. ఒకడు అంటాడు కదా, బాబా ఆ విధంగా ముసలివాడు కానీ దానం చేయకపోతే ఏదో స్టీమర్లు తయారు చేసి ఫ్యాక్టరీనే పెట్టచ్చు పెట్టుండొచ్చు అన్నాడంటే అప్పట్లో ఇప్పుడు ఎంత డబ్బులు బాబా దానం చేసి ఉండాలి అంటే ఇక్కడ బాబా ఇక్కడ దానం చేసే విషయంలో కూడా బ్రిటిష్ ప్రభుత్వం వారు ఏమీ కనిపెట్టలేకపోయారు. రెండు, స్వాతంత్ర పోరాటానికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా బాబా దగ్గర ఎలా వ్యవహరించారు, ఏం మాట్లాడారు, బాబా ఏం చెప్పాడు అనేది కూడా కనిపెట్టలేకపోయారు. భగవంతుడి ముందు నిఘా మనం ఎలా పనిచేస్తూ ఉంటాం? భగవంతుడి మీద నిఘా పెట్టగలం, భగవంతుడు మన మీద నిఘా పెడతాడు. భగవంతుడే మన మీద నిఘా ఉన్నాడు. భగవంతుడి మీద నిఘా పెట్టాలంటే అది సామాన్యకి ఎలా వెలుగుతుంది? భగవంతుడే మనకి పట్ల నిఘా ఎప్పుడూ ఉంటుంది అని చూస్తుంటాడు. మనం ఏం చేస్తున్నామా, ఏం మాట్లాడితే ఏం చెప్పి భగవంతుడి నిఘా ఎప్పుడూ ఉంటుంది. అది ఈ చక్రానికి అర్థమైంది. అర్థమైన తర్వాత ఈయన గొప్ప దివ్యశక్తులు ఉన్నాయి.
అని గ్రహించగలిగాడు. ఎందుకంటే బాబా దక్షిణ అడిగి తీసుకున్నాడంటే అందులో ఒక అర్థము పరమార్థము గ్రహించాడు. ఒకడు వచ్చాడు, ఒకడు జ్వరంగా ఉందన్నాడు. వెంటనే బాబా అతను చేశాడు, ఒక ఐదు వందల రూపాయలు బాబా సమర్పించాడు. సమర్పించిన తర్వాత అతనికి జ్వరం తగ్గింది, బాబాకు జ్వరం వచ్చింది. ఇప్పుడు దక్షిణలోని అంతరార్థం ఏమిటి? ఇవేమి కనిపెట్టలేకపోయాడు అతను. ఇవంతా చూస్తూనే ఉన్నాడు. అంటే భగవంతుడు ఎవరికైనా మేలు చేయాలనుకుంటే ఆ బరువు బాధ్యత తనే తీసుకుంటున్నాడు. అతను జ్వరం పోగొట్టాలనుకున్నాడు, ఇంకా జ్వరం అతను భరించలేడు, ఆ జ్వరం ఇతడే తీసుకున్నాడు. ఇవన్నీ చూశాడు చక్రనారాయణ. అన్నీ రాసు ప్రతిరోజు డైరీ రాయాల్సిందే, రిపోర్ట్ పంపించాల్సిందే గవర్నమెంట్కి. ఇలా ప్రతిరోజు చేసుకుంటూనే వస్తున్నాడు. అంటే చేసుకుంటే కూడా బాబా తెలియదేముంది, తన మీద నిఘా ఉన్నాడని. బాబా సర్వజ్ఞుడు, ఆయన తెలియదేముంటుంది. చుట్టుపక్కల చెప్పారనమాట, బాబా అతని నిఘా ఉన్నాడు, అతడు క్రిస్టియను అన్నప్పుడు బాబాకేమంటాడు, అతడు కూడా నా సోదరుడే. ఈ మాట ఉంటాడు కదా ఆ చక్రనారాయణ, అతడు కూడా నా సోదరుడే. అంటే ఎక్కడ ఏ మతాన్ని కానీ, ఏ వ్యక్తిని కానీ, ఏ సమాజాన్ని కానీ బాబా ఎక్కడా తక్కువ చేసి మాట్లాడలేదు. అన్ని మతాల పట్ల ఆయన ప్రవర్తన ఒకే విధంగా ఉండేది. ఎవరు రాస్తున్నాడు చక్రనారాయణ? పోనీ మత ద్వేషాన్ని పెంచుతున్నాడా? హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పేసి క్రిస్టియన్స్ ఏమన్నా వ్యతిరేకిస్తున్నాడా అంటే అది లేదు. వీడు క్రిస్టియన్ స్వామి అంటే వాడు ఇప్పుడు వాడు కూడా సోదరుడు అన్నాడు. అంటే ఇక్కడ బాబా యొక్క తత్వం ఏదో గ్రహిస్తున్నాడు ఇక్కడ. వాడు క్రిస్టియన్ అయితే ఏమి అన్న పదం వాడాడు, అయితే ఏమి, వాడు సోదరుడే. అదే అంటాడు, భగవంతుడు నిన్ను ఎలా పుట్టింపు చేశాడో నన్ను అలాగే పుట్టింపు చేశాడు. మనిద్దరి ఈ పుట్టి కారణం ఎవరు? భగవంతుడే. అప్పుడు మనందరం ఎవరు? భగవంతుడి బిడ్డలమే. ఇంక భగవంతుడి బిడ్డలే అన్నప్పుడు నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు వెలిగిస్తున్నావు వాడు క్రిస్టియన్, వీడు ముస్లిం అని, వీడు హిందూ అనేసి? అంటే ఇక్కడ మహాత్ముడు ఏంటి, ఎవరి పట్ల కూడా ద్వేషభావం లేదు. ఉంటే మహాత్ముడు ఎలా అవుతాడు? తన మీద నిఘా వచ్చాడు, అయినా నిఘా వచ్చాడే అని భావం లేదు. ఎందుకంటే ఆ నిఘా కూడా భగవంతుడే, తనకు పరీక్ష పెడుతున్నాడు. అదే నా సోదరుడే అని పదం వాడాడు ఇక్కడ. సోదరుడు అంటే ఒకే తల్లి కడుపున పుట్టిన బిడ్డలు. ఇట్లా ప్రతి ఒక్క వారి యొక్క శక్తులు చాలా అద్భుతమైంది అని ఒక సర్టిఫికేట్ మాదిరి రాసి ఇస్తూనే ఉన్నాడు బ్రిటిష్ ప్రభుత్వానికి. ఒక పోలీసు ఆఫీసర్ వాళ్ళు దర్శించినప్పుడు బాబా దక్షిణ అడిగాడు. అది చూస్తున్నాడు. బా నా ఆ పోలీసు నా దగ్గర లేదన్నాడు. నీ పసలు యాభై రూపాయలు చూడు అన్నాడు. యాభై రూపాయలు చూడు అన్నాడు. లేదని నాకు తెలుసు, ఎట్లా చూస్తాను చూస్తే యాభై రూపాయలు ఉంది. ఇది ఎట్లా తెలుసు బాబాకి అంటే అన్ని కోణాలను చూసుకున్నాడు అనమాట. ఇక్కడ అన్ని కోణాలు పరిశీలించుకుంటూ చూసుకున్నప్పుడు బాబా పట్ల నిఘా అనేది వాడి దృష్టిలో సఫలం కాలే. ఏ కోణాల్లో పెట్టి చూసుకున్నా కూడా బాబాని ఒక నిందితుడిగా నిరూపణ వారు చేయలేకపోయారు. ఇది బ్రిటిష్ ప్రభుత్వం బాబా పట్ల నిఘా పెట్టిన చక్రనారాయణ ఇచ్చిన తీర్పు. స్వస్తి. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.